హాయ్ హలో అండి, welcome to PVS fashion. మీకు లాస్ట్ వీడియోలో నేను బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా 4 మడతల మీద అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. హ్యాండ్ కట్ చేసుకోవాలంటే ఒక 1 ఇంచి కింద పట్టీకి మార్కింగ్ చేసుకోవాలండి హ్యాండ్ దగ్గర. ఇది వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్ అండి. పఫ్ హ్యాండ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను మీకు. ఇదండి పఫ్ హ్యాండ్ అంటే ఇలా వస్తుంది. పైన వరకే కుచ్చు పెట్టమన్నారండి, ఓన్లీ షోల్డర్ దగ్గర మాత్రమే. దీన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ అండి. మనకు కరెక్ట్గా స్టిచ్చెస్ వేసిన వరకు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ సంక పొడవు అండి, ఇలా మడుచుకొని కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి ఖర్చుకు అనేది మార్కింగ్ చేసుకోవాలి. లూజ్ వచ్చేసి ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఎంతైతే స్టిచ్ వేసినా అంతవరకు మార్కింగ్ చేసుకోవాలండి. ఇది కరెక్ట్గా స్టిచ్చెస్ వరకు మార్కింగ్ అండి. ఖర్చుకు వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి ఇక్కడ క్లాత్ లేదు, జాయింట్ పడుద్ది ఖచ్చితంగా. హ్యాండ్ పొడవు అనేది ఇలా చూసుకోవాలండి. హ్యాండ్ ఎంత పొడవు ఉందో ఇలా కరెక్ట్గా హ్యాండ్ పొడవు తీసుకోవాలండి. ఇంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం క్రాస్గా హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఈ పఫ్ పెట్టుకోవాలంటే మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది మనకి కరెక్ట్ హ్యాండ్ అండి. పఫ్ పెట్టుకోవాలంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. 2 ఇంచెస్ ఎక్స్ట్రాని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ పఫ్ హ్యాండ్ అనేది వస్తుంది. చూడండి, చాలా సింపుల్గా పఫ్ హ్యాండ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చండి. మనం కుట్టేటప్పుడు ఇలా పెట్టుకోవాలండి. కుచ్చేస్ అనేది ఇలా పెట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచి మనం ఫ్రంట్ పార్ట్ లోత్ అయితే తీసుకోవాలండి. ఇంకా అది కూడా చూపిస్తున్నాను చూడండి. అంతేనండి, చాలా సింపుల్ బ్లౌజ్ కటింగ్, ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను. ఇది చాలా సింపుల్ అండి హ్యాండ్ కటింగ్. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. Okay, thank you for watching. Bye అండి.